గూడూరును జిల్లాగా ప్రకటించాలని గూడూరు జిల్లా సాధన సమితి ప్రతినిధులు డిమాండ్ చేశారు. గూడూరు పట్టణంలోని పురవీధుల్లో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించిన అనంతరం వారు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు వినతిపత్రం అందజేశారు. శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
గూడూరు పట్టణ పురవీధుల్లో గూడూరు జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. గూడూరును జిల్లా కేంద్రం చేయాలని నినదించారు. అనంతరం ప్రతినిధులు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. గూడూరును జిల్లా చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ జిల్లాల పునర్విభజనలో భాగంగా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసే ప్రక్రియ జరిగితే గూడూరును తప్పనిసరిగా జిల్లాగా చేయించేందుకు కృషి చేస్తానన్నారు. మంత్రుల కమిటీ దృష్టికి ప్రజల కోరికను, ఆకాంక్షను, అందరి అభిప్రాయాలను తీసుకెళ్తానని తెలిపారు. గూడూరును జిల్లా చేయాలని, లేని పక్షంలో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఇచ్చిన హామీ మేరకు నెల్లూరు జిల్లాలో కలపాలని కోరుతామని ఆయన వివరించారు.
ఈరోజు గూడూరు వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అట్లాగే వాళ్ళందరూ వచ్చి ఇక్కడ గూడూరుని జిల్లాగా చేయండి, వీలు కాని పక్షంలో మీరు చెప్పిన విధంగా, మీరు హామీ ఇచ్చిన విధంగా గూడూరుని నెల్లూరు జిల్లా కలపని చెప్పి ఒక రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఈ యొక్క గూడూరుని నెల్లూరులో కలపడం విషయం పైన నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాను. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు ఎలక్షన్ ముందు ఇక్కడ జరుపుకున్నప్పుడు కూడా ఆయన నోటి ద్వారానే ఖచ్చితంగా మేము దీనికి కోఆపరేట్ చేస్తామని చెప్పారు. లోకేష్ బాబు గారు పాదయాత్ర, యువగళం పాదయాత్రలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క గూడూరు నెల్లూరులో కలుపుతామని చెప్పారు. కానీ మన అదృష్టమో ఏమో కానీ జిల్లాల ప్రతిపాదన రావడంలో గూడూరు కూడా జిల్లాని చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. నిజంగా దాన్ని మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తున్నాం. ఎందువల్లంటే గూడూరు జిల్లా అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే మా రాజా, మా సుమన్, అశోక్ ఈరోజు మీకు చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరే కాదు, గూడూరు ప్రజల మనోగతం ఇది జిల్లా అవ్వడం మంచిదని చెప్పేటువంటి విషయం అందరి మనసులో ఉంది. వీలు కాని పక్షంలో గూడూరుని నెల్లూరులో కలపమని చెప్పారు. అది కూడా నేను చెప్తున్నాను. ఇది ఒక 5-6 రోజులు తర్వాత ఖచ్చితంగా ఎంతమంది కమిటీ వేశారో వాళ్ళు 6-7 మంది కమిటీ మంత్రులు అందరూ కూడా నా తరపున రికమెండేషన్ ఇస్తాను. జిల్లా కలెక్టర్ గారికి కూడా రికమెండేషన్ ఇస్తాను. ఈ విషయంలో ఎక్కడ కూడా చిత్తశుద్ధిగా మేమైతే నిలబడతామని చెప్పి కూడా మా గూడూరు నియోజక ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఆ రోజు ఎలక్షన్ ముందు నేను చెప్పాను.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
గూడూరు పట్టణ ప్రజలందరి సహకారంతో స్కూటర్ ర్యాలీ చేయడం జరిగింది. గత కొద్ది రోజుల ముందు కూడా వాకర్స్, క్రీడాకారులందరితో కూడా ర్యాలీ చేయడం జరిగింది. ఎలక్షన్ ప్రచార నిమిత్తం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు గూడూరు పర్యటనకు వచ్చినప్పుడు గూడూరుని నెల్లూరులో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు మన ప్రీతమ శాసనసభ్యులు వారు అసెంబ్లీలో ప్రస్తావించినటువంటి వ్యక్తి గూడూరుని నెల్లూరులో కలపమని. అయితే ఇప్పుడు పరిణామాలు చూస్తుంటే కొత్త జిల్లాలు చేసే అవకాశం ఉందనేటువంటిది ఎక్కువ ప్రచారం జరుగుతుంది కాబట్టి గూడూరుని జిల్లా చేయమని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే గూడూరు నుంచి తిరుపతికి వెళ్ళాలన్నా చెన్నై వెళ్ళాలన్నా ప్రధానంగా రైల్వే జోన్ గూడూరులో ఉంది. అదేవిధంగా నిమ్మకాయల వ్యాపారం గూడూరు ప్రధానంగా ఉంటూ ఉంది. ఇవే కాకుండా చిల్లకూరు మండలంలో పరిశ్రమలు అనేకం ఉన్నాయి, ఎంతోమందికి ఉపాధి కలిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా కృష్ణపట్నం కూడా కొంత భాగం చిల్లకూరు మండలంలో ఉంది. ఇవన్నీ చూసుకుంటే గూడూరుని జిల్లా చేసేదానికి ఏమైతే వసతులు కావాలో అవన్నీ కూడా గూడూరులో ఉన్నాయి కాబట్టి, ఇంతే కాకుండా నాయుడుపేట, వెంకటగిరి, సర్వేపల్లి, గూడూరు కనుక జిల్లా చేస్తే మేనకూరు సెజ్ కూడా మనకుంది. అదేవిధంగా నా సూళ్ళూరుపేట కానుకొని శ్రీ సిటీ కూడా ఉంది. అందులో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి పరిశ్రమలు బాగా ప్రోత్సహిస్తూ ఉన్నారు కాబట్టి చిల్లకూరు మండలం నాయుడుపేటలో తీసుకుంటే అనేక పరిశ్రమలు ఉన్నాయి.
మనకు చాలా ఎక్కువగా ఉంది. అభివృద్ధి చెందడానికి శరవేగంగా ఇటు పోర్టు అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు కృష్ణాపట్నం పోర్టు, అదేవిధంగా దుగ్గరాజపట్నం పోర్టు కూడా ప్రపోజల్లో పెట్టున్నారని చెప్పున్నారు. అది ఆల్రెడీ డెవలప్ అవుతున్న గుమ్మలదిబ్బ ఏరియా కూడా ఇండస్ట్రీల పరంగా చాలా ఎక్కువగా ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గూడూరిని నెల్లూరు జిల్లాలో కలపడం కన్నా గూడూరు జిల్లాగా ప్రకటిస్తే మా ఉద్యోగస్తులకైతేనేమి, అదేవిధంగా యువతకైతేనేమి, అన్ని వర్గాల వారికి, ఎందుకంటే ముఖ్యంగా తిరుపతికి వెళ్ళాలంటే గూడూరు ప్రధాన కేంద్రం. రైల్వే.
ఈ కార్యక్రమంలో గూడూరు జిల్లా సాధన సమితి కన్వీనర్ వేగూరు రాజేంద్ర ప్రసాద్, ప్రతినిధులు సుమన్ రెడ్డి, అశోక్, గోపి, పురుషోత్తం, పసల వెంకటేశ్వర్లు, అరుణ్ కుమార్, దినేష్, ఇబ్రహీం, సంతన్, విజయ్, రాజేష్, శివ, మధు, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.